Hello hi అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నిన్నటి vlog ని షేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి రెడీ చేయించి ఇంకా ఆటో ఎక్కించడానికి ఇక్కడ తీసుకొచ్చాను. ఇంటికి దగ్గరే ఆటో వచ్చేస్తుంది. ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా మా టీచర్కి ఫ్లవర్ ఇస్తానని ఫ్లవర్ తీసుకుంది. ఇది కొద్దిసేపటికి వడిలిపోతుంది మమ్మీ వద్దు అంటే కూడా వినలేదు. ఇంకా వాళ్ళు చెప్పిన మాట వినరు కదా. ఇంకా వాళ్ళకి బ్యాగ్స్ అన్నీ వేసేసి రెడీగా ఉంచాను. ఇంకా ఆటో ఎక్కిచ్చేస్తే ఇంకా ఆటో ఎక్కిచ్చేసేస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లోకి వచ్చి చూస్తే చూసారా కిచెన్ ఎలా ఉందో. ఈరోజు దోశలు చేశాను. ఇంకా నైట్ కూడా కొన్ని అంట్లు అలాగే ఉన్నాయి, ఇంకా చేత కాలేదు, ఇంకా అందుకని అంట్లు అలాగే పెట్టేసేసాను. అంట్లు ఎక్కువగా ఉంటే ఇంకా నైట్ కూడా సరిగ్గా నిద్ర పట్టదు. కానీ ఇంకేం చేస్తాం, ఒక్కోసారి చేత కాకపోతే హెల్త్ బాగాలేకపోతే ఇంకా అలాగే పడుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ అక్కడ సర్దేసేసుకుంటున్నాను. ఇంకా పాలు వస్తే పాలు పట్టేసాను అనమాట. ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను. ఇంకా నేను కూడా ఇంకా కాఫీ తాగేస్తే అయిపోతుంది. కాఫీ కానీ టీ కానీ ఏదో ఒకటి తాగేస్తాను. ఇంకా తర్వాత ఇక్కడ కర్రీస్ అన్నీ వేరే వాటిలోకి వేసేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఉంటే మళ్ళీ పెద్ద గిన్నెలు ఎక్కువగా ఉంటాయి, చూడడానికి కిచెన్ కౌంటర్ చిన్నగానే ఉంటుంది. అందుకని ఎక్కడ అక్కడ పెట్టేసేసుకొని చిన్న గిన్నెలో పెట్టేసేసుకొని తర్వాత వాటిని పెద్ద వాటిని వాష్ చేసేసుకుంటాను. మళ్ళీ సాయంత్రానికి ఈజీ అయిపోతుంది కదా. అందుకని మా హస్బెండ్ చెప్తారు అందులోనే ఉంచొచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఇన్ని గిన్నెలు చేసుకుంటావు అని. కానీ పెద్ద పెద్ద గిన్నెలు ఉంటే మళ్ళీ కిచెన్ కౌంటర్ ఉన్నది చిన్నగా కదా, అందులోనూ అల్యూమినియం గిన్నెలో వండితే అలాగనే ఉంటే నల్ల పడతాయి, నల్లగా అయిపోతుంది కర్రీ. అందుకని వేరే వాటిలోకి వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇంకా అన్ని మూతలు పెట్టేసేసుకొని పెట్టేసేసుకుంటున్నాను. మొత్తం అంతా తుడిచేసేసుకుంటున్నాను. ఇంకా పొద్దున చట్నీ చేసి మిక్సీ మిక్సీకి వేసాను. ఇంకా అది కూడా ప్లగ్ తీయడం మర్చిపోయాను. ఒక్కోసారి మిక్సీ వేసేస్తుంటే షాక్ కొడుతుంది ఆ స్విచ్ ఆన్ చేయకపోయినా. ఇంకా ఒకసారి చూపించాలి ఎలక్ట్రీషియన్ పిలిచి, రెండు మూడు సార్లు అలాగే అనిపించింది. కానీ ఇలా మొన్న మా హస్బెండ్ కూడా అన్నారు ఇంకా షాక్ కొడుతుంది ఒకసారి చూపించాలి అని. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. చూసారా ఎన్ని అంట్లు అయిపోయాయో. ఇంకా నైట్ అంట్లు కడగకపోతే ఇంకా షింక్ అంతా నిండిపోతుంది. అందుకే నైట్ ఎంత కష్టంగా ఉన్నా కడుక్కుంటాను. కానీ ఈ మధ్య అసలు ఒక్కోసారి బాగుండట్లేదు. మన టూ డేస్ ఫీవరిష్ లాగా ఉంది, ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మళ్ళీ టెస్ట్లన్నీ చేయించుకోవాల్సి వచ్చింది. మళ్ళీ డెంగ్యూ వస్తే కష్టంగా ఉంటుంది కదా, మళ్ళీ మనం అడ్డ పడిపోతే పిల్లల్ని ఎవరిని చూస్తారు, ఇంట్లో పనులు ఎక్కడికక్కడే ఉంటాయి. ఇంకా మా హస్బెండే ఇంకా టెస్ట్ చేయించారు వద్దన్నా కూడా. ఇంకా ఏమీ లేదు, అంత నార్మలే ఉంది. కొద్దిగా ఏమో వైరల్ ఇన్ఫెక్షన్ వస్తున్నాయి ఈ మధ్య, జాగ్రత్తగా ఉండండి. ఇంకా వాటర్ కూడా ఎక్కువ ఇంటి ముందు ఇట్లా వాటర్ దాంట్లో మూతలు పెట్టి దోమలు లేకుండా చూసుకోవాలి. ఇంకా పిల్లలకి అయితే ఎప్పుడు ఇంకా ఎక్కడ దోమలు కుడతాయో అని వాళ్ళు కూర్చున్నప్పుడు కూడా వాళ్ళ దగ్గరే బ్యాట్ పట్టుకొని కూర్చుంటాను, అంత భయం అనమాట. ఎందుకంటే ఒకసారి వచ్చింది కదా, అందుకు అప్పటి నుంచి చాలా భయం అయింది. పిల్లలు మనమైతే ఎలాగైనా ఉంటాం, కానీ పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇంకా. అందుకని ఇంకా వాళ్ళ కోసమైనా జాగ్రత్తగా ఇంకా టైం తీసుకుని వాళ్ళ దగ్గరే పక్క పనులన్నీ పక్కన పెట్టేసి వాళ్ళకి హోంవర్క్ రాసేటప్పుడు వాళ్ళ దగ్గరే కూర్చుంటాను దోమల బ్యాట్ పట్టుకొని. ఇంక ఇక్కడ వచ్చేసి పాలు పొంగిపోయాయి. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకుందామని స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ కూడా ఎప్పుడు నాకు ఎప్పుడు మురికిగా అనిపిస్తే అప్పుడు క్లీన్ చేసేసుకుంటానే ఉంటాను. ఈ రోజు అని పర్టికులర్గా ఏమీ ఉండదు. ఎప్పుడు మురికిగా అనిపిస్తే, ఎప్పుడు పాలు పొంగినా కూడా ఇలా రెండు రోజులకు ఒకసారైనా, లేకపోతే మండే మాత్రం సండే నైట్ మాత్రం కంపల్సరీగా క్లీన్ చేస్తాను. ఎందుకంటే సండే నాన్ వెజ్ వండుకుంటాం కదా, ఇంకా పిల్లలంతా అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా సండే మా ఇంట్లో కంపల్సరీగా నాన్ వెజ్ ఉంటుంది. ఎప్పుడైనా పిల్లలకి బాగాలేకపోతే మాత్రమే నాన్ వెజ్ ఏమీ వండం, కానీ సండే మాత్రం కంపల్సరీగా నాన్ వెజ్ ఉంటుంది. మా పాప లేకపోతే ఆ రోజు కంపల్సరీగా అడుగుతుంది ఈరోజు చికెన్ లేదా అని, అందుకని కంపల్సరీగా ఆమె కోసమైనా తేవాల్సిందే. ఇంకా ఆ రోజు మాత్రం కంపల్సరీగా స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను నైట్ పూట పడుకునే ముందు. ఇంకా అట్లనే వాష్ చేసేసుకున్నాను, ఇంకా బొట్లో పెట్టేసేసుకున్నాను. అప్పుడప్పుడు లైజాల్ కూడా వేసి క్లీన్ చేస్తాను. లైజాల్ వేసి క్లీన్ చేస్తే చాలా బాగా షైనీగా ఉంటుంది స్టవ్. కాకపోతే ఇంకా సరుకులన్నీ అయిపోయాయి కదా, ఇంకా మంత్ వచ్చింది కూడా, ఇంకా సరుకులు కూడా తెచ్చుకోవాలి. ఇంకా లాస్ట్ టైం తెచ్చిన సరుకులన్నీ అయిపోయాయి. ఇంకా సరుకులు కూడా లిస్ట్ రాసుకొని ఇంకా మా హస్బెండ్కి చెప్పాలి, తను వచ్చేటప్పుడు తీసుకొని వస్తారు. ఇంకా ఖాళీ ఉంటే ఎప్పుడైనా వీలుంటే ఇంకా నేను కూడా వెళ్తాను. ఈ మధ్య వెళ్ళట్లేదు, తనే తీసుకొని వస్తున్నారనమాట. ఇంకా పిల్లలతో వెళ్ళాలి అంటే ఇంకా పిల్లలు ఒక దగ్గర ఉంటారు, అవి కావాలి ఇవి కావాలి అని మూడు వేల బిల్లుని ఐదు వేలు చేస్తారు. అందుకే మా హస్బెండ్ మీరు రావద్దు నేనే తీసుకొని వస్తానని చెప్తారనమాట. వాళ్ళని బయటికి తీసుకువెళ్తే ఇంకా పిల్లలు కదా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళు చెప్పిన మాట వినరు కదా. మా చిన్న పాప అయితే మరి మొండికి వేస్తుంది, అందుకని వాళ్ళ డాడీకి భయం ఆమెని బయటికి తీసుకువెళ్ళాలి అంటే కొనిచ్చేదాకా ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలు మొండి పట్టు పట్టారంటే ఇంకా వదలరు కదా, అందుకని ఆమెను తీసుకువెళ్ళాలంటే మా హస్బెండ్కి కొంచెం భయంగానే ఉంటుంది. పెద్ద పాప అర్థం చేసుకుంటుంది, కానీ చిన్నావిడ మాత్రం చాలా నాకు ఇవ్వాల్సి కొనివ్వాల్సిందే అని అంటుంది. మన దగ్గర డబ్బులు లేకపోయినా ఇంకా అన్ని చెప్పినా కూడా ఆమె వినదనమాట. అందుకని వాళ్ళ డాడీ మీరు రావద్దు నేనే తీసుకొస్తాను అని చెప్తున్నారు ఈ మధ్య. ఇంకా తర్వాత మొత్తం అంట్లా కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా షింక్ కూడా మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా నైట్ కడగకపోతే మొత్తం అంతా జిడ్డు పట్టేసి ఉంది. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇది షింక్ కూడా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఎంత హెల్త్ బాగాలేకపోయినా మన పనులు మనమే చేసుకోవాలి కదా. ఏదో ఒక రోజు పడుకుంటాం, కానీ ఇంకా అలాగే పడుకుంటే ఇల్లంతా గజిబిజిగా ఉంటుంది, చూడడానికి కూడా అంత బాగోదు. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇల్లు కూడా ఊడ్చేసి మాపు పెట్టేసేసుకోవాలి. ఇంకా ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా చూసారా ఒక రోజు చూడకపోతే ఎంత చెత్త వచ్చిందో. పిల్లలు ఏదో ఒక దాంతో ఆడుతూనే ఉంటారు, పేపర్లు చించి పడేస్తూ ఉంటారు. అసలు ఎంత చెప్పినా వినరనమాట. ఇంకా ఆడపిల్లలు మీరు ఇలా ఉండకూడదు అంటే కూడా చిన్నప్పటి నుంచి ఎందుకు వాళ్ళకి అని అంటారు. చిన్నప్పటి నుంచి నేర్పించకపోతే ఇంకెప్పుడు నేర్పిస్తాము? వాళ్ళకి చిన్నప్పటి నుంచి చెప్తేనే అర్థమవుతుంది. అందుకే కంపల్సరీగా చెప్తాను, చెత్త ఏదైనా ఉంటే పేపర్ ఉంటే డస్ట్బిన్లో వేయండి అంటే పెద్ద పాప వింటుంది, కానీ చిన్నమ్మడు ఎంత చిన్నవాళ్ళైనా గారాబంగా ఉంటారు కదా, వాళ్ళకి చెప్పినా వినరు. ఈ మధ్య అస్సలు వినట్లేదు. ఇంకా స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి అయితే ఇంకా ఎక్కువ అసలు వినదు, నవ్వుతూనే ఉంటుంది కానీ చెప్పింటే అస్సలు వినదు, సీరియస్గా తీసుకొని తీసుకోదు. ఇంకా అంతే కదా, ఇంకా మనమే చేసుకోవాలి. ఇంకా వాళ్ళు చేయనప్పుడు ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు తుడిచి కూడా వారం అవుతుంది అనమాట. ఇంకా బాగాలేకపోతే పడుకుంటే ఇంకా అలాగే ఉంటుంది అని ఇంకా నేనే ఓపిక చేసుకొని కొంచెం లైట్గా బాడీ పెయిన్స్ ఉన్నాయి కానీ ఇంకా మన పని మనం చేసుకోవాల్సిందే కదా. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మాప్ పెట్టేసేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా బట్టలు ఆరిపోయి బట్టలు కూడా ఇంకా ఆరేసాను అనమాట. ఇంకా చాలా ఇంకా నిన్నటి బట్టలు కూడా ఉంటే అవి కూడా ఉతికేసేసి ఇంకా ఆరేసేసాను. ఇంకా మొత్తం ఇల్లంతా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. నేను నిన్నైతే అసలు ఇల్లు చూడడానికి కూడా చిందరవందరగా ఉంది. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకొని ఇంకా నెట్ అలాగే ఉంచేసాను. I hope మీకు ఈ మినీ vlog నచ్ ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.